పంతొమ్మిది వందల ముప్పై ఏడులో ఇండియాలోకి ప్రవేశించిన కోల్గేట్ కంపెనీ ముఖ్యంగా పంతొమ్మిది వందల ఎనభైయో దశకంలో తమ మార్కెటింగ్ వ్యూహాలను పదును పెట్టింది. ఆ సమయంలో మన దేశంలో బొగ్గు, ఉప్పు వంటి సహజ పదార్థాలతో పళ్లు తోముకునే సంప్రదాయం బలంగా ఉండేది. దీన్ని మార్చడానికి కోల్గేట్ ఒక కొత్త ప్రచారాన్ని మొదలుపెట్టింది. దూరదర్శన్లో ప్రసారమైన వారి ప్రకటనలు చాలా మంది భారతీయులను ప్రభావితం చేశాయి. బొగ్గుతో పళ్లు తోముకుంటే పుచ్చిపోతాయి, ఇది అనాగరికమైన పద్ధతి, కుర్దారే పదార్థాలు, గరుకు పదార్థం, దంతాల ఎనామిల్ను దెబ్బతీస్తాయి వంటి నినాదాలు వినిపించాయి. మన పూర్వీకుల జ్ఞానాన్ని, మన సంప్రదాయ పద్ధతులను తక్కువ చేసి చూపేలా తమ ఉత్పత్తులను ఆధునికమైనవిగా, సురక్షితమైనవిగా చూపించడానికి ప్రయత్నించారు. దీని వెనుక వారి టూత్పేస్ట్లను పెద్ద ఎత్తున అమ్ముకోవాలనే వాణిజ్య లక్ష్యం స్పష్టంగా కనిపించింది. ప్రజలు ఈ ప్రచారాలకు ప్రభావితులై టూత్పేస్ట్లను వాడటం మొదలుపెట్టారు, సంప్రదాయ పద్ధతులను నెమ్మదిగా దూరం చేసుకున్నారు. కానీ ఇక్కడే అసలు మోసం మొదలైంది. కాలం గడిచే కొద్దీ ప్రజలలో సహజసిద్ధమైన ఉత్పత్తుల పట్ల ఆసక్తి పెరిగింది. మన సంప్రదాయ పద్ధతులలో ఉన్న శాస్త్రీయతను ప్రపంచం గుర్తించడం మొదలుపెట్టింది. అప్పుడు అదే కోల్గేట్ కంపెనీ మీ పేస్ట్లో ఉప్పుందా, బొగ్గుందా అంటూ ప్రకటనలు ఇవ్వడం మొదలుపెట్టింది. అంతేకాదు, కోల్గేట్ యాక్టివ్ సాల్ట్, కోల్గేట్ చార్కోల్ వంటి ఉత్పత్తులను మార్కెట్లోకి తీసుకువచ్చింది. ఇది ఎంతవరకు న్యాయం? ఒకప్పుడు అనాగరికం అని, పళ్లను దెబ్బతీస్తుంది అని చెప్పిన బొగ్గును, చిగుళ్లకు హానికరం అని చెప్పిన ఉప్పును ఇప్పుడు తమ ఆధునిక ఉత్పత్తులలో ముఖ్యమైన పదార్థాలు గా చూపించడం మోసం కాక మరేమవుతుంది? పూర్వీకుల జ్ఞానం వర్సెస్ కార్పొరేట్ మోసం. మన పెద్దలు శతాబ్దాల క్రితమే బొగ్గు, ఉప్పు, పళ్ళు, కాల్షియం, శని దేవునికి సంబంధించిన పదార్థాలని, ఈ రెండూ కలిపి పళ్లను తోమితే రక్షణ కల్పిస్తాయని చెప్పారు. ఈ మాటల వెనుక కేవలం ఒక నమ్మకం మాత్రమే కాదు, లోతైన జ్ఞానం కూడా ఉంది. బొగ్గు సహజసిద్ధమైన డీటాక్సిఫైయర్, పాలిష్ ఏజెంట్గా పనిచేస్తుంది, నోటి దుర్వాసనను తగ్గిస్తుంది. ఉప్పు యాంటీ బాక్టీరియల్, యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు కలిగి ఉంటుంది, చిగుళ్ల ఆరోగ్యానికి, నోటి పరిశుభ్రతకు తోడ్పడుతుంది. మన పూర్వీకులు ఈ సహజ పదార్థాల అద్భుతమైన ప్రయోజనాలను గుర్తించి, వాటిని మన దైనందిన జీవితంలో భాగం చేశారు. కోల్గేట్ మోసపూరిత మార్కెటింగ్ వ్యూహాలు. మొదట మనల్ని తప్పుదోవ పట్టించి, మన సంప్రదాయాలపై అపనమ్మకాన్ని సృష్టించి, తమ రసాయన ఆధారిత ఉత్పత్తులను మనపై రుద్దారు. ఇప్పుడు అదే సంప్రదాయ పద్ధతుల గొప్పదనాన్ని గుర్తించి, వాటిని తమ ఉత్పత్తులలో చేర్చుకోవడం ద్వారా మళ్లీ మనల్ని ఆకర్షించాలని చూస్తున్నారు. ఇది కేవలం వ్యాపార వ్యూహం కాదు, మన నమ్మకాలు, మన సంప్రదాయ జ్ఞానం పట్ల ఒక రకమైన అగౌరవం.
మన సంప్రదాయాలను కాపాడుకుందాం. ఈ సంఘటన మనకు ఒక స్పష్టమైన సందేశాన్ని ఇస్తుంది. విదేశీ కంపెనీలు తమ ఉత్పత్తులను అమ్ముకోవడానికి చేసే ప్రచారాలకు గుడ్డిగా లొంగిపోకూడదు. మన సంప్రదాయాలు, మన పూర్వీకుల జ్ఞానం వెనుక ఉన్న శాస్త్రీయతను, వాటిలోని నిజమైన ప్రయోజనాలను అర్థం చేసుకోవాలి. మనల్ని ఒకప్పుడు తప్పు అని చెప్పిన విషయాలనే ఇప్పుడు తమ లాభాల కోసం తిరిగి వాడుకుంటున్న కోల్గేట్ వంటి కంపెనీల మోసపూరిత వ్యూహాలను మనం గుర్తించాలి. మన సంప్రదాయాలను గౌరవించుకుంటూ, వాటిని కాపాడుకుంటూ, మన ఆరోగ్యానికి ఏది మంచిదో విజ్ఞతతో ఎంచుకోవాలి.